ఎంత మాట అన్నావు మిత్రమా? ఎంత మాట అన్నావు అవ్వా! వెలవెలందిని వరికి దుర్విటుడు తన ధర్మపత్ని వచ్చిన విధంబుగా మన పురాణ కాలక్షేపమునకు భంగము కల్పించునా మిత్రమా? అటుల ఎన్నటికీ జరగనేరదు. చూడు మిత్రమా, ఈ చరాచర జగత్తులో కోటాన కోట్ల జీవరాశులు భుక్తి కొరకు అనేక అనేక మార్గములను అవలంబించుతున్నవి కదా. అందు మంచి మార్గములను ఎంచుకొని మనమును అనుసరించవలని మిత్రమా. కుమ్మర పురుగు చూచావా ఎంత చిన్నదో? కుమ్మర పురుగు కుమర పురువు పంకమున కృమరుచూ అయినప్పటికీ మలినంబున్ మేనా లేశంబును అంతకుండదను చార్పునా. అటులనే రసిక వృత్తులందు నిత్యము చరించు చండియు
కృతంతరమందున తదీయ వాసనల్ క్రమ్ము కొనంగనేయమియు కాదే
వివేకమనంగ మిత్రమా. ఆ కావున ఇక మన పురాణ గోష్ఠి రాత్రి సమయంలో మార్చుకుందాము.
చాలా మంచిది కదా మిత్రమా.
ఆ శుభ సందర్భమున నేను నూతనముగా వ్యాపార వృత్తిలోకి ప్రవేశించుతున్న శుభ సందర్భమున ఆ వేణుగోపాల స్వామిని, ఆ లీలామానుష విగ్రహుణ్ణి మనసారా ధ్యానించుకుందాం మిత్రమా.
గోపాల
లీలామానుష విగ్రహ
రావేలా దర్శనమీయవదేలా నీ దర్శనమీయవదేలా గోపాల రావేలా దర్శనమీయవదేలా నీ దర్శనమీయవదేలా.
మాధవ, కేశవ, లీలామానుష విగ్రహ, సచ్చిదానంద స్వరూప
యదుకులభూషణ గోపాల.
సొగసులు విరిసేని చిరునగవులు, సొగసులు విరిసేని చిరునగవులు, నిగనిగలాడే రతనాల జల్లు.
మాధవ,
సొగసులు విరిసేని చిరునగవులు, నిగనిగలాడే రతనాల జల్లు. మోహన రూపాయడుపుల దీప, మోహన రూపాయడుపుల దీప, మధుర సుధా మురళీ కలాప, మధుర సుధా మురళీ కలాప, గోపాల రావేలా దర్శనమీయవవేళ దర్శనమీయవవేళ.
మాధవ, నీ నామము మధురము, నీ రూపం సుమధురము, నీ వేణుగానము సమ్మోహనము తండ్రి, సమ్మోహనము. ఆహా, నీ మృదు మోహన మురళీ రవళి, నీ మృదు మోహన మురళీ రవళి, నిఖిల జగాలకు నిత్య నివాళి.
నీ మృదు మోహన మురళీ రవళి నిఖిల జగాలకు నిత్య నివాళి బృందావని నవన సఖేలి
కేశవ, నమో మాణిక్య విగ్రహ.
రాధా బృందావని నవన సఖేలి భక్తుల పాలిట భక్తుల పాలిట గోపాల దర్శనమీయవవేళ దర్శనమీయవవేళ గోపాల.
నన్ను విడనాడకురా కృష్ణయ్య, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాని మరువబోకురా, నన్ను విడనాడకురా. కలిగిన కలతలు కలలైపోయెను. ఆ ఆ కలిగిన కలతలు కలలైపోయను, కలసిన మమతలు వలలైనవిరా, కలసిన మమతలు వలలైనవిరా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున హాయిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణ.
అమ్మి, నీ ఆటపాట కానీ నా మాట రవ్వంతనా నాటుకున్నదేమి?
ఏం మాటమ్మా?
నా మాట నీకు ఏ మాట? అవునులేమ్మా, నేను నీకేం చెప్పలేదు కానీ ఆడుకుని పాడుకోమ్మా.
అది కాదులేవే, ఎన్నో చెప్తూ ఉంటావు కదా, ఏం మాట అని.
ఏం చెప్పలేదన్నావదే, నేను నీకేం చెప్పలే, ఆడుకో.
ఏం మాటమ్మా?
సాపాటు కోసం సోగు చేసుకుని వారితో కూర్చునే నాసిరకం వారకాంతరం కాదమ్మా మనం. కుబేరుని సైతము దొంతి కొండల దులిచగల రంగస్థానంలో. అయినా సరుకు అయిపోయినతో శ్వాసం ఎంతకాలమే?
ఎవరే?
ఏడే వాడేడే వాడేరే ఆ శంకరం గాడు.
ఎవరు వాడు?
వాడు మన